అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. హామీమ్ అస్సజ్దహ ప్రవేశిక. పేరు. ఈ సూరా పేరు రెండు పదాల మిశ్రమం. ఒకటి హామీం, రెండు అస్సజ్దా. భావం ఏమిటంటే హామీంతో ప్రారంభమై మధ్యలో ఒక చోట సజ్దా ఆయతొచ్చిన సూరా అన్నమాట. అవతరణ కాలం. విశ్వసనీయ ఉల్లేఖనాలను అనుసరించి దీని అవతరణ కాలం హజరత్ హంజా రజీ అల్లాహ విశ్వాసం గైకొన్న తరువాతి కాలం, హజరత్ ఉమర్ రజీ విశ్వాసం గైకొనడానికి మున్పటి కాలం. ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం చరిత్ర రాసిన అత్యంత ప్రాచీన చరిత్రకారులు మొహమ్మద్ బిన్ ఇస్హాక్ ప్రముఖ అనుచరులు తాబయి మొహమ్మద్ బిన్ కఅబ్ అల్ ఖుర్జీ ద్వారా ఈ గాథను ఉల్లేఖించారు. ఒకసారి ఖురైష్ నాయకులు కొందరు మస్జిదుల్ హరాం కాబా మస్జిద్లో సమావేశం ఏర్పరచుకొని ఉన్నారు. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరో మూలన మసీదులోనే ఒంటరిగా ఉపవిష్టులై ఉన్నారు. అప్పటికి హజరత్ హంజా విశ్వాసం గైకొన్నారు. ఖురైష్ ప్రజలు ముస్లింల సంఘం దినదినాభివృద్ధి చెందడం చూసి గాబరా పడుతున్నారు. ఆ సందర్భంలో ఉత్బా బిన్ రలీ రబీఆ అబూ సుఫియాన్ మామగారు ఖురైష్ నాయకుల్ని సంబోధించి, మిత్రులారా, మీరు సమ్మతిస్తే నేను వెళ్ళి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడుతాను. ఆయన సమక్షంలో కొన్ని ప్రతిపాదనలను పెడతాను. ఆయన వాటిలో ఏదాన్నైనా స్వీకరించవచ్చు. మనము దాన్ని స్వీకరిద్దాము. ఈ విధంగా ఆయన మన పట్ల వ్యతిరేకత మానుకుంటారు అని అన్నాడు. అక్కడున్న వారంతా దాన్ని అంగీకరించారు. అప్పుడు ఉత్బా లేచి ప్రవక్త మహానీయుల వద్దకు వెళ్ళి కూర్చున్నాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అతని వైపునకు మరలారు. అప్పుడు అతను ఇలా అన్నాడు, అబ్బాయి, నీవు నీ జాతిలో వంశం, కుటుంబం రీత్యా ఎటువంటి స్థానం గలవాడివో నీకు బాగా తెలుసు. కానీ నీ నీవు నీ జాతి మీదకి ఒక పెద్ద ఆపద తెచ్చిపెట్టావు. నీవు సమాజంలో విభేదాన్ని సృష్టించావు. జాతి మొత్తాన్ని తెలివిలేనిదిగా నిలబెట్టావు. జాతి ధర్మంలో దాని ఆరాధ్యులలో చెడుగులు చూశావు. నీవు పలుకుతున్న విషయాలను బట్టి మనందరి తండ్రులు తాతలు అంతా దైవధిక్కారులైనట్లు అర్థం వస్తుంది. ఇక కాస్త నా మాట విను. నేను కొన్ని ప్రతిపాదనలు నీ ముందు ఉంచుతున్నాను. వీటిని పరిశీలించు. బహుశా వీటిలో దేన్నైనా నీవు సమ్మతించవచ్చు. ప్రవక్త మహానీయులు ఇది విని, అబూ వలీద్, మీరు చెప్పండి, నేను వింటున్నాను అన్నారు. అతను ఇలా చెప్పనారంభించాడు, అబ్బాయి, నీవు ప్రారంభించిన కార్యం ద్వారా నీ లక్ష్యం ధన సముపార్జన అయినట్లయితే చెప్పు. మేమంతా కలిసి నీకు ఎంతగా ఇస్తామంటే నీవు మా అందరిలోకెల్లా శ్రీమంతుడివి అయిపోతావు. లేదా నీవు దీని ద్వారా నీ పెద్దరికాన్ని కోరుకున్నట్లయితే మేము నిన్ను మా నాయకునిగా చేసుకుంటాము.
ఏ వ్యవహారంలోనైనా నీకు తెలియకుండా నిర్ణయం గైకొనము. లేదా నీవు రాచరికం కోరుకున్నట్లయితే మేము నిన్ను మా రాజుగా చేసుకుంటాము. లేదా ఏదైనా జిన్ను భూతం నిన్ను ఆవహిస్తూ ఉండగా నీవు స్వయంగా దాన్ని వదిలించుకోలేకపోతే పోతూ ఉన్నట్లయితే మేము అత్యుత్తమ వైద్యుణ్ణి పిలిపిస్తాము, మా ఖర్చుతో నీకు చికిత్స చేయిస్తాము. ఉత్బా ఇలా మాట్లాడుతూ ఉండగా ప్రవక్త మహానీయులు మౌనంగా వింటూ ఉన్నారు. అతను ఆపివేయగానే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, అబూ వలీద్, మీరు చెప్పదలుచుకున్నదేమిటో చెప్పివేశారా అన్నారు. అతను అవునన్నాడు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, సరే ఇప్పుడు నా మాట వినండి అన్న తర్వాత బిస్మిల్లా రెహమాని రహీం చదివి ఇదే సూరా హామీమ్ అస్సజ్దహ పారాయణం చేయడం మొదలెట్టారు. అప్పుడు ఉత్బా తన రెండు చేతులు వెనక్కి ఆనించి చాలా శ్రద్ధగా వింటూ ఉన్నాడు. సజ్దా ఆయత్ నెంబర్ ముప్పై ఎనిమిదికు చేరి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సజ్దా చేశారు. తర్వాత తలెత్తి ఇలా పలికారు, అబూ వలీద్, నా సమాధానం ఏమిటో మీరు విన్నారు. ఇక మీ ఇష్టం, బాధ్యత మీదే. ఉత్బా లేచి ఖురేష్ నాయకులు కూర్చున్న చోటికి వెళ్ళాడు. అతన్ని దూరం నుంచే జనం చూస్తూనే ఉన్నారు. దైవం సాక్షి, ఉత్బా రూపం మారిపోయింది. ఇది అతను వెడుతున్నప్పటి ముఖం కాదు. అతను వచ్చి కూర్చున్నప్పుడు జనులు ఆత్రంగా అడిగారు, ఏమిని వచ్చావో అని. అతను ఇలా పలికాడు, దేవుని మీద ఒట్టు, నేను విన్న వచనమును పెన్నడూ విననటువంటిది. దైవం సాక్షి, ఇది కవిత్వము కాదు, మంత్రజాలము కాదు, జోస్యము కాదు. ఖురేష్ నాయకులారా, నా మాట వినండి. ఈ వ్యక్తిని అతని మానాన వదిలిపెట్టండి. ఈ వచనం ఏదో పరివర్తన తెచ్చి తీరుతుంది. అరబ్బులు ఇతనిపై అత్యధిక సాధించినట్లయితే మీరు తోటి సోదరునిపైన చెయ్యెత్తే అవసరం కలగకుండా తప్పించుకుంటారు. ఇతన్ని ఇతరులే చూసుకుంటారు. కానీ ఒకవేళ ఇతనే అరబ్బులపై అత్యధిక సాధిస్తే అతని రాజ్య పరిపాలన మీ పరిపాలనే అవుతుంది. అతని గౌరవ మర్యాదలు మీ గౌరవ మర్యాదలు అవుతాయి. ఇతను చెప్పిన ఈ మాటలు వినగానే ఖురేష్ నాయకులు వెంటనే పలికారు, వలీద్ తండ్రి, చివరికి అతని మంత్రం నీ పైన పారిందన్నమాట. దీనికి ఉత్బా, నా అభిప్రాయం ఏదో నేను తెలిపాను, ఇక మీకు ఇష్టమైనది మీరు చేయండి అని అన్నాడు. ఇబ్ను హిషామ్ సంపుటి ఒకటి పేజీ మూడు వందల పదమూడు మూడు వందల పద్నాలుగు. ఈ గాథను ఇతర హదీసువేత్తలు అనేక మంది హజ్రత్ జాబిర్ బిన్ అబ్దుల్లాహ్ ద్వారా విభిన్న రీతుల్లో ఉటంకించారు. వీటిలో కొన్ని పదాల తేడా ఉంది. వీటిలో కొన్నింటిలోనైతే ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం పారాయణం చేస్తూ ఈ ఆయత్ వరకు చేరుకున్నప్పుడు, ఇప్పుడు ఒకవేళ వీరు విముఖులైనట్లయితే వీరికి చెప్పివెయ్యి, ఆ సమూద్లకు అవతరించినది అకస్మాత్తుగా విరుచుకుపడేటటువంటి శిక్షను గురించి నేను మిమ్మల్ని భయపెడుతున్నాను.
ఆయత్ పదమూడు. ఉత్బా అప్రయత్నంగా ఆయన నోటిపైన చెయ్యి పెట్టి, దైవం తోడు, జాతి ప్రజలపైన కనికరించు అని అన్నాడు. తరువాత ఖురైష్ నాయకుల సమక్షంలో తన ఈ చేష్టకు కారణంగా ఇలా చెప్పాడు. మీకు తెలుసు, మొహమ్మద్ నోటి నుండి వెలువడే మాట నెరవేరి తీరుతుంది. అందువల్ల నేను భయపడ్డాను, మన పైన ఏదైనా యాతన అవతరిస్తుందేమోనని. వివరాలకు చూడండి తఫ్సీర్ ఇబ్ను కసీర్ సంపుటి తొంభై తొంభై ఒకటి, అల్బిదాయా వన్ నిహాయా సంపుటి మూడు పుట అరవై రెండు. ఉత్బా ప్రతిపాదనకు జవాబుగా పరమప్రభువు తరపున అవతరించిన ప్రసంగంలో అతను ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లంకు చేసిన అసహ్యమైన ప్రతిపాదనలను ఏమాత్రం పట్టించుకోలేదు. తను చెప్పినదంతా వాస్తవానికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం చిత్తశుద్ధిపైన ఆయన బుద్ధిపైన దాడి లాంటిది. అతని మాటలన్నింటి వెనుక ఒక ఊహాజనితమైన భావం పనిచేస్తూ ఉంది. అదేమిటంటే, ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సందేశహరులు అవడం, దివ్య ఖురాన్ దైవ వచనం అవడం అన్నదైతే ఎలాగూ సంభవమయ్యే సంభవమయ్యే అవకాశం లేదు. అలాంటప్పుడు తప్పనిసరిగా ఆయన సందేశానికి ప్రేరణ ధన సంపాదనలైనా ప్రభుత్వం అధికారాలైనా సాధించే భావనే కాగలదు. లేదా దైవం మన్నించుగాక ఆయనకు బుద్ధిమాంద్యం సంభవించి ఉంటుంది. ఇవి అతని ఊహలు. మొదటి ఊహా ప్రకారం అతను బేరసారాలకు దిగాడు. మరి రెండవ ఊహా ప్రకారం అయితే ఆయన్ని కించపరుస్తున్నాడు. మేము మా ఖర్చుతో నీకు పట్టిన పిచ్చికి చికిత్స చేయిస్తామని చెప్పాడు. ఇటువంటి పోఖ్రి మాటలకు వ్యతిరేకులు దిగజారినప్పుడు ఒక సౌజన్యశీలుడైన వ్యక్తి ఆ మాటలకు జవాబు చెప్పకపోవడమే భావ్యం. ఇటువంటి వాటిని పూర్తిగా ఉపేక్షించి తాను చెప్పవలసినదేమిటో చెప్పివేయడమే అతను సముచితమని భావిస్తాడు. ఉత్బా మాటలను ప్రక్కన పెట్టి.